మానవత్వం ద్వారానే సమాజంలోని చెడుని రూపుమాపగలమని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు శ్రీ రామచంద్రారెడ్డి తెలిపారు. స్థానిక గౌతమ్ హోటల్లో ఆదివారం tenali విచ్చేసిన సందర్భంగా ఏర్పాటు చేసిన మానవతా స్వచ్ఛంద సంస్థ సమావేశంలో కమిటీ మెంబర్స్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ సమాజంలో ప్రస్తుతం అసమానతలను తగ్గించాలంటే అది ఒక్క మానవత్వం ద్వారానే మాత్రమే సాకారం అవుతుందని అన్నారు. tenali మానవతా సంస్థ చేస్తున్న సేవలు అభినందనీయమన్నారు. సమాజంలో 10% మంది మానవత్వంతో పనిచేసినా మిగిలిన 90% మందిని మార్చడానికి అవకాశం ఉందని, అదే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా మానవతా స్వచ్ఛంద సంస్థ పనిచేస్తోందని తెలియజేశారు. ఏదో ఒక రోజు భారతదేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసే రోజు మానవతా సంస్థ తీసుకురావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. సంస్థ tenali చైర్మన్ కొలసాని రామచంద్ర మాట్లాడుతూ సెంట్రల్ కమిటీగా మానవతా సంస్థ అందిస్తున్న సహకారానికి కృతజ్ఞతలు తెలియజేశారు. tenali రీజనల్ చైర్మన్ శ్రీ కొత్త సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టనున్నట్లు తెలిపారు. సమావేశంలో సంస్థ executive president Shri Omkar Prasad, secretary Shri Venkata Anjaneya Reddy, Koteswararao, Movva Satyanarayana, Vempati Satyanarayana, Narasimharao, Somaiah Sastry, P Vasu, CH Sambasivarao, Mallikarjunarao, Bhujangarao, Suryanarayana, Srinivasarao, Durgaprasad, Arjuna, Nageswararao తదితరులు పాల్గొన్నారు.
డోనర్స్ను డోనర్ చేత్తోనే స్పాన్సర్ చేయించమనండి, వాళ్ళకి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒక నేను విద్యార్థులకు ఇవ్వాలా అనుకుంటాడు. ఒక పేద విద్యార్థిని ఐడెంటిఫై చేసి ఆయనతోనే ఇప్పించడం, మానవతా బ్యానర్ కిందనే ఇస్తాడు, చాలా సంతోషపడతాడు, నా చేత్తో నేను ఖర్చు పెట్టానని.
డైరెక్ట్. అదర్వైజ్ రూల్స్ చాలా కఠినంగా ఉన్నాయి.
ఆ విధంగా చేసినప్పుడు మనకు ఎటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఓన్లీ మెంబర్షిప్ ఒక్కటే మీరు బ్యాంకులో వేసుకోండి. విరాళాలు ఆధార్ కార్డు కానీ లేదా కార్పొరేట్ సుబ్రహ్మణ్యం లాంటి పెద్దవాళ్ళు మనకు ఏదైనా కార్పొరేట్ అమౌంట్ ఇస్తే పాన్ నంబర్ వాళ్ళ దగ్గర తీసుకోమనే ఇన్స్ట్రక్షన్స్ అయితే మనకున్నాయి. మెంబర్షిప్ వేసేటప్పుడు కూడా వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ఏంటంటే 100 మెంబర్స్ అమౌంట్ బ్యాంకులో ఎన్రోల్ చేసినాము అంటే అది 60,000 ఉండాలి తప్ప 60,500, 60,300 ఫ్రాక్షన్ అనేది ఉండకూడదు. ఫ్రాక్షన్ ఉంటే అది మెంబర్షిప్ కాదు అనేది ఆడిటర్ చెప్పే మాట. ఇవి మినిమం మనం పాటించగలిగితే చాలా అద్భుతమైన ప్రక్రియ. జీవితంలో మనం ఎంతో టయాన్ని వేస్ట్ చేస్తున్నాం. For good cause, for noble cause, for the sake of society మనం ఆ చిన్న సాక్రిఫైస్ చేస్తే నెలకోసారి కలవడం, సంవత్సరానికి ఒకసారి 600 ఇవ్వడం, మంచి టీం చేసి ఎథికల్ వాల్యూస్ ఉండేటోళ్ళను ప్రెసిడెంట్ సెక్రటరీలుగా పెట్టి వాళ్ళ ద్వారా కార్యక్రమాలు నడిపించుకుంటూ పోతే మాకెంత సంతోషం అంటే అక్కడ tenali ఉంది, బాపట్ల ఉంది, గుంటూరు ఉంది, అద్భుతంగా వాళ్ళు కలిసి పనిచేస్తున్నారు. ఇంతకంటే మాకేం కావాలి జీవితంలోనని ఆ చిన్న సాటిస్ఫాక్షన్ మేము పొందుతాం. కాబట్టి ఆ దిశగా మీరందరూ వెళ్ళే దిశగా ఆ శక్తి మీకు భగవంతుడు ప్రసాదించాలని మేము కోరుకుంటున్నాం.
చాలా సింపుల్గా
ఆయన మన ఈవెన్ ఫస్ట్ ఇనాగ్రేషన్కి బస్ దిగి వచ్చారు ఆయన. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అలాంటి ఒక సింపుల్ వ్యక్తి గత సుమారు 20 సంవత్సరాల పైగా ఇలాంటి ఒక సంస్థను స్థాపించి ఎంత నిబద్ధత ఉంటే, దాని వెనక ఎంత బలం ఉంటే రాష్ట్రంలో సుమారు 120 శాఖల వరకు మానవత విస్తరించి 80,000 మంది సభ్యులతో, యాక్టివ్ మెంబర్స్తో ఈ సంస్థ నడపటం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి మహానుభావుడు నా దృష్టిలో మహానుభావుడు. ఎందుకంటే ఈ దేశానికి ఇలాంటి ఆర్గనైజేషన్స్ నడిపే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను నా మనసులో అభిప్రాయం ఏంటంటే అబ్దుల్ కలాంకి మన రామచంద్ర రెడ్డి గారికి పెద్ద తేడా లేదని నేను నా అభిప్రాయం ఉంది. ఎందుకంటే చాలా నిస్వార్థంగా ఒక మా వ్యక్తుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి, ఎందుకంటే వ్యక్తులు మార్చలేము, బట్ సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఆయన చేస్తున్న కృషి.